Pawan Kalyan మొన్నటి వరకు పవర్ స్టార్, నేడు గిరిజన ప్రాంతాలకు పవర్ను తీసుకెళ్లిన పొలిటికల్ స్టార్. నడవడానికి రోడ్డు లేక, త్రాగడానికి నీళ్లు లేక, చదువుకోవడానికి స్కూళ్లు లేక, బ్రతకడానికి ఉపాధి లేక ఇలా ఎన్నో కష్టాలు పడుతున్న ఏజెన్సీ ప్రాంతంలో వెలుగులు నింపిన మహనీయుడు పవన్ కళ్యాణ్. ఇటీవల అడవి తల్లి బాట పేరుతో ఏజెన్సీ ప్రాంతంలో ఆయన పర్యటించిన విధానం మనందరికీ గుర్తుండే ఉంటుంది. ప్రజల అడుగుల్లో అడుగేస్తూ, వారు పడే బాధను ప్రత్యక్షంగా అనుభవిస్తూ వాటికి పరిష్కారం చూపించిన గొప్ప పొలిటికల్ లీడర్ పవన్ కళ్యాణ్. దాదాపు 1000 కోట్లకు పైగా 1069 కిలోమీటర్ల దూరం రోడ్డు వేసేందుకు నాంది పలికారు. గిరిజన గ్రామాల వైపు కన్నెత్తి చూడాలన్నా రాజకీయ నాయకులు భయపడిపోయేవారు. ప్రభుత్వాధినేతలు అటువైపు చూసేవారు కాదు. మరి అలాంటిది పవన్ కళ్యాణ్ 3 నెలలకోసారి ఏజెన్సీ ప్రాంతంలో పర్యటిస్తున్నారు. అలాని ఏసీ కార్లు కూర్చొని డప్పుల మోతలతో, బాణసంచ పేలుళ్లతో స్వాగతాలు పలికించుకుంటూ పర్యటించడం లేదు. ప్రజల అడుగుల్లో అడుగులేస్తూ, బురదలో నడుస్తూ, కొండ కోనలెక్కి దిగుతూ, పారే సెలయేళ్లను దాటుకుంటూ ఆయన పర్యటన సాగించారు. అక్కడి పరిస్థితులను తనకు తాను ఆకలింపు చేసుకుని కష్టాలను ప్రత్యక్షంగా చూసి వాటికి పరిష్కార మార్గం చూపిస్తున్నారు. అడవి తల్లి బాట కార్యక్రమం కింద అన్ని గిరిజన ప్రాంతాలకు రోడ్డు అనుసంధానాన్ని అందించాలని పవన్ కళ్యాణ్ నిర్ణయం తీసుకున్నారు. ఇందులో భాగంగా 3782 గిరిజన ప్రాంతాల్లో ఇప్పటి వరకు 2605 ప్రాంతాలకు మాత్రమే రోడ్డు అనుసంధానం ఉంది. దాదాపు 1177 గిరిజన ప్రాంతాలకు రోడ్లు లేవు. ఇతర ప్రాంతాలతో సంబంధాలు కూడా లేవు. అక్కడున్న ప్రజలు ఎన్నో అవస్థలు పడేవారు. వివిధ ప్రాంతాలకి రోడ్డు కనెక్టివిటీ లేకపోవడంతో అక్కడి ప్రజలకు విద్య, వైద్యం, ఇతర సౌకర్యాలు అందక అనేక ఇబ్బందులు పడుతున్నారు. వారి సమస్యలను గుర్తించిన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ అడవితల్లి బాట కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. ఇందులో భాగంగా 601 గిరిజన ప్రాంతాలకు దాదాపు 1069 కిలోమీటర్ల మేర రోడ్డు కనెక్టివిటీని అందించేందుకు 1005 కోట్ల రూపాయలను మంజూరు చేశారు. ఇప్పటికే చాలా వరకు శంకుస్థాపనలు జరిగి పనులు కూడా పూర్తి కావచ్చాయి. అలాగే మహాత్మాగాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి పథకం కింద 343 గిరిజన ప్రాంతాలకు 399 కోట్ల రూపాయలతో 407 కిలోమీటర్ల మేర రోడ్ల నిర్మాణం జరుగుతోంది. అలాగే PRR scheme కింద 19 గిరిజన ప్రాంతాలకు 49.73 కోట్ల రూపాయలతో 48.85 కిలోమీటర్ల మేర రోడ్ల నిర్మాణం దాదాపు పూర్తి కావచ్చింది. దీంతో పాటు PM Janman scheme కింద 239 గిరిజన గ్రామాలకు 555 కోట్ల రూపాయలతో 612 కిలోమీటర్ల మేర రోడ్ల నిర్మాణం జరుగుతోంది. ఈ లెక్కన పవన్ కళ్యాణ్ చొరవతో దాదాపు 601 గ్రామాలకు రోడ్డు నిర్మాణం శరవేగంగా సాగుతోంది. స్వాతంత్ర్యం వచ్చి ఇన్ని సంవత్సరాలైనా గిరిజన ప్రాంతాలను, గిరిజన బిడ్డలను పట్టించుకున్న నాదుడు లేడు. వారిని ఓటు బ్యాంకుగా చూశారే తప్ప వాళ్లను మనుషులుగా కూడా గుర్తించలేదు. పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం అయ్యాకే ఆయా ప్రాంతాల్లో మౌలిక వసతుల కల్పనకు పెద్దపీట వేస్తున్నారు. గిరిజన గ్రామాల అభివృద్ధికి పవన్ కళ్యాణ్ పాలన వెనుక ఓ ఐఏఎస్ అధికారి హస్తం కూడా ఉంది. ఆయన మరెవరో కాదు, డిప్యూటీ సీఎం టీంలో ఉన్న కృష్ణతేజ. ఆయనది ఆంధ్రప్రదేశ్ అయినప్పటికీ కేరళ క్యాడర్ ఐఏఎస్ అధికారి. త్రిశూర్ కలెక్టర్గా ఉన్నప్పుడు బాలల హక్కుల పరిరక్షణలో ఆ జిల్లాను దేశంలోనే ప్రథమ స్థానంలో నిలిపారు. ఎక్కువ కాలం ఆయన కేరళ ప్రభుత్వంలో ఎస్సీ కార్పొరేషన్, టూరిజం డెవలప్మెంట్ డిపార్ట్మెంట్లో పనిచేశారు. అలాగే గ్రామీణ ప్రాంతాల్లో ప్రజల కష్టాలు తెలిసిన వ్యక్తి కావడంతో ఆయన కూడా పవన్ కళ్యాణ్ టీంలో ఉండడంతో ఇప్పుడు గిరిజన గ్రామాల రూపురేఖలు మారిపోతున్నాయి. అనేక సందర్భాల్లో పవన్ కళ్యాణ్ కూడా కృష్ణతేజ సేవలను కొనియాడారు. ఐఏఎస్గా ఆయన అనుభవం పాలనలో ఎంతో దోహదపడుతుందని చెప్పుకోవచ్చు కూడా. మొత్తానికి పవన్ కళ్యాణ్ ఓ పక్క గిరిజన గ్రామాలను ముందుకు తీసుకుపోతూ ఉంటే పవన్ కళ్యాణ్కు చేదోడు వాదోడుగా కార్యక్రమాల నిర్వహణను కృష్ణతేజ సమర్థవంతంగా నిర్వహిస్తున్నారు.